వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం స్మృతి జ్ఞాపకం. ఒకటి నిలువు తెలివి ఎరుక జ్ఞానం. మూడు అడ్డం నిలువు ఒకటితో తెలివి తక్కువతనం అవిద్య. నిలువు ఒకటి జ్ఞానం, అవిద్య అనగా అజ్ఞానం. సో మూడు అడ్డం ఆ. రెండు నిలువు కాంస్య దుర్గం కంచుకోట. 10 అడ్డం కుడి ఎడమైన కుక్కుటం కోడి, రివర్స్లో రాయాలి. 7 అడ్డం బంధువు చుట్టం. 4 అడ్డం శృంగార సంబంధ శాస్త్రం కామశాస్త్రం. 5 నిలువు సరస్వతి శారద. 4 నిలువు ఘుమఘుమల వేడి పానీయం కాఫీ. 8 అడ్డం రద్దు కొట్టివేత మాఫీ. 8 నిలువు పదం మాట. 11 అడ్డం ఇద్దరు జంట. 11 నిలువు సంకోచం బెదురు జంకు. 15 అడ్డం చాటింపు టముకు. 16 నిలువు నాసిక ముక్కు. 17 అడ్డం భ్రాంతి భ్రమ. 12 నిలువు బద్ధకస్తుడు సోమరి. 12 అడ్డం తోడబుట్టిన వారు సోదరులు. 9 నిలువు గోడ మీద బొమ్మ గొలుసుల బొమ్మ తేలు. 9 అడ్డం మకరందం తేనె. 6 నిలువు ఆకునరం ఈనె. 13 నిలువు రోగం రుజ లేదా రుగ్మం.
17 నిలువు తుమ్మెద భ్రమరం. 21 అడ్డం ఏర్పాటు కూర్పు అమరిక. 22 నిలువు జగడం కలహం. 28 అడ్డం దప్పిక దాహం. 28 నిలువు భార్య దార. 34 అడ్డం పాముకి విషం ఉండేది ఇందులోనే కోర. 34 నిలువు అరణ్యం కోన. 37 అడ్డం కుమార్తె నందన. 33 నిలువు మహా గొప్పది ఘనం. 27 నిలువు పెద్ద కడవ బాణ. 32 అడ్డం నిర్మలమైన పవిత్రమైన అనఘ. 32 నిలువు అగౌరవం అవమానం. 40 అడ్డం మందుబిళ్ళ మాత్ర. 42 అడ్డం దోసెలు కాల్చేందుకు ఇనుప రేకు పెనం. 42 నిలువు ఒక నది కలమా పెన్నా పెన్నా నది. 45 అడ్డం కొనుగోలు చేశా కొన్నప్పటికీ కొన్నా. 38 నిలువు సేనానాయకుడు దళపతి. 43 అడ్డం భాషలో పోలికను చెప్పే అలంకారం ఉపమ ఉపమాలంకారం. 43 నిలువు పార్వతి ఉమా. 46 అడ్డం భార్య శ్రీమతి. 26 అడ్డం వందల వేలు లక్షలు. 23 నిలువు అలసట అలుపు. 23 అడ్డం రుణం అప్పు. 18 నిలువు పాదరక్ష చెప్పు. 29 అడ్డం నెమలి పించం పురి.
30 నిలువు వట్టి చేతులు, రిక్తహస్తాలు. 44 అడ్డం పంట పొలాలు, చేలు. 44 నిలువు కాకరకాయ రుచి, చేదు. 47 అడ్డం ఇది డాష్ ఆరంభం మాత్రమే, అంతం కాదు ఆరంభం మాత్రమే. 39 నిలువు విలువైన రాయి, గరుడ పచ్చ, మరకతం. 41 అడ్డం దేవతలు, సురలు. 35 నిలువు చూపులేని వారు, అంధులు. 39 అడ్డం మధురమైన తలపు, మధు ఊహ. 21 నిలువు కందకం, అగడ్త. 25 అడ్డం సముద్రం, సాగరం. 36 అడ్డం ఉత్పలం అంటే కలువ. 31 నిలువు ఒక రాశి మొసలి, మకరం. 14 నిలువు 100 పద్యాల సంపుటి సెంచరీ, శతకం. 19 అడ్డం తపస్సు, తపం. 20 నిలువు పైర్లు, పంటలు. 24 అడ్డం ముళ్ళు, కంటకం. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.